నెల్లూరు నగరం స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు గురువారం కన్యకాపరమేశ్వరి అమ్మవారు శ్రీ అన్నపూర్ణ అమ్మవారు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూలావర్లకు స్వీట్స్ తో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు పర్యవేక్షించారు.
మా జరగండమ్మా, జై వాసవి. దర్శనం చేసుకుంటా జరగండమ్మా. జై వాసవి. జరగండమ్మా, దర్శనం చేసుకుంటా జరగ అమ్మా ఆగద్దమ్మా, జరగండమ్మా. మా జరగండి, దర్శనం చేసుకుంటూ జరగండి. మా జరగండమ్మా, కావాలమ్మా, మా జరగండమ్మా, దర్శనం చేసుకుంటా.
Thank you అండి. ఒక ఏంటంటే కొవ్వొత్తి పెట్టుకోవాలి.
ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు అమ్మవారికి అన్నపూర్ణ అలంకారము స్వీట్స్తో అలంకరణ జరిగింది. ఈరోజు నభూతో నభవిష్యత అన్నట్టుగా కూడా ఈ యొక్క అలంకరణ జరిగింది. భక్తులందరూ కూడా విరిగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. వెయ్యి కిలోల స్వీట్స్ తోటి అమ్మవారిని అమ్మవారి గుడిని అలంకరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే రేపు రాజరాజేశ్వరి అలంకారము లక్ష గాజులతోటి అమ్మవారికి గాజులతో అలంకరణ జరుగుతూ ఉంది. రేపు ఉభయకర్తలుగా కోట సూర్యనారాయణ అండ్ ధర్మపతి లక్ష్మీకుమారి వారి కుటుంబ సభ్యులు యొక్క ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. కాబట్టి రేపు కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరు కూడా మనవి చేస్తున్నాము. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి.
జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సెవెన్ హౌస్పేట, నెల్లూరు. నా పేరు సేగు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుణ్ణి. మరి ఈ యొక్క శరన్నవరాత్రులు పురస్కరించుకొని ఈరోజు నాలుగో రోజు అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఈ అలంకారం చాలా ప్రత్యేకంగా వెయ్యి కేజీలు స్వీట్స్ తోటే ఈ యొక్క అలంకారాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈనాడు ఈ అలంకారం చాలా అద్భుతంగా, చాలా అందంగా, భక్తులందరూ కూడా మరి చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకుంటూ వారు చాలా సంతోషంగా వెళ్తున్నారు. అలాగే ఈరోజు ఈ యొక్క అలంకారం అన్నపూర్ణ అలంకారం, ఈ యొక్క అన్నపూర్ణ అలంకారం ఈ యొక్క కార్యక్రమానికి Nellore Shri Venkataprasad Ran boil rice mill proprietor Venkataprasad వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి అంతా కూడా ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి జానపద నృత్యాలు శ్రీ లక్ష్మీ శ్రీనివాస కోలాట బృందం, అలాగే శివనృత్య కళా నిలయం వారిచే చిన్న భరతనాట్యాలు అన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా అమ్మవారి దేవస్థానంలో మిగతా ఏడు రోజులు కూడా ప్రతిరోజు రోజుకు ఒక అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. మరి ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తుడు కూడా తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపను పొందాలని కోరుకుంటున్నాం. అలాగే రేపటి దినం కోటా సూర్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు మరి ఈ యొక్క ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. రేపు లక్ష గాజులతోటి అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. కాబట్టి రేపు కూడా భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ ఏడు రోజులు కూడా భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ, భక్తులందరికీ కూడా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా మా చైర్మన్ గారు కోట గురుబ్రహ్మం గారు, అలాగే మా కమిటీ సభ్యులందరం కూడా కలిసి మా ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ గారు మరియు కమిటీ సభ్యులందరూ కూడా ఈ పర్యవేక్షిస్తూ భక్తులకు ఎక్కడ ఏ లోటు లేకుండా ఏ ఇబ్బందులు జరగకుండా పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి భక్ ఇచ్చేసి ప్రసాదాలు స్వీకరించి కృపను పొందవలసిందిగా కోరుతున్నాను.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము. అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.